అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు ఉన్నత శిఖరాలు. ఈ కథ రాసిన వారు మస్నా యమునా రాణి గారు. ఇక కథ విందామా? అక్కయ్య, ఓ అక్కయ్య. ఆ ఏమిటి? ఒకే వరుసలో పేర్చిన తన పురస్కారాల మీద నుండి దృష్టి మరల్చకుండానే అడిగింది గార్గి. అక్కయ్య, వంట పూర్తయింది, ఇక వడ్డిస్తున్నాను. మీరు భోంచేయండి, నాకు తినాలనిపించడం లేదు. ఆయమ్మకు చెప్పు, తన పనంతా అయిపోయాక కాస్తంత నారింజ రసం తీసిపెట్టమను. అలా అంటే ఎలా అక్కయ్యా, కాస్త అయినా తినాలి, నీకు ఆకలయ్యదా? నాకు ఆకలిగా లేదు మీతా. ఇవాళ బ్రేక్ఫాస్ట్ కూడా ఆలస్యంగా చేశానుగా, కొద్దిగా నారింజ రసం తీసుకుంటే చాలనిపిస్తుంది. లేదక్కయ్యా, నువ్వు లంచ్ చేయాల్సిందే, నీకు ఇష్టమని బంగారు తీగల చేపల పులుసు చేశాను, కొన్ని ముక్కల్ని వేపాను కూడా. సరేనే తల్లి, వస్తాను, తినందే వదిలిపెట్టేలా లేవు. అక్కయ్య సుముఖత వ్యక్తం చేయగానే మిగతా డైనింగ్ టేబుల్ మీద పదార్థాలు సర్దడానికి వెళ్ళింది. వెళ్తున్న ఆమె వీపుకేసి చూడగానే గార్గికి తన తల్లి జ్ఞాపకం వచ్చింది. ఎంత పనిలో నిమగ్నమై ఉన్నా సమయానికి భోజనం రెడీ చేసి పిలిచేదామె. ఏ సమయంలో కావాల్సింది ఆ సమయానికి సమకూర్చేది. ఇప్పుడు మిగతా కూడా అలాగే తనని అహర్నిశలు కనిపెట్టుకుని ఉంటుంది. మిగతా ఎవరో ఎక్కడి నుండి వచ్చిందో తనకే పూర్తిగా తెలియదు. అనాథగా తారసపడితే చేరదీసింది. ఇప్పుడు తనకే ఆమె ఆధారమయ్యింది. మరి కాంచన్? ఆమె కూడా అంతే. ఒకసారి అనాథ శరణాలయ వార్షికోత్సవానికి తను ముఖ్య అతిథిగా వెళ్ళింది. అక్కడ కాంచన్ కార్యశీలతను చూసి మెచ్చుకుని తన వెంట తోడు కోసం తెచ్చుకుంది. ఇప్పుడు ఆమె తన మీద పూర్తి అధికారం సంపాదించుకుంది. కావాల్సింది కొట్లాడి మరీ తీసుకుంటుంది. బంధాలు అనుబంధాలు అలాంటివన్నీ బూటకం. మహిళలు అఘాయిత్యాల్ని మౌనంగా భరించడం కాదు, తమ అధికారం కోసం పోరాడాలి, సంఘర్షణ సాగించాలి అని ప్రతిఘటించే కాంచన్ అప్పుడప్పుడు తనతో అంటుంది, అక్కయ్య నువ్వే నా కన్నతల్లి అయ్యుంటే ఎంత బాగుండేది అని. గార్గి కూడా కాంచన్లో తన యవ్వనపు రూపం కనిపిస్తుంది. పెళ్లి చేసుకుని కాపురం చేసి ఉంటే తనకు కూడా ఆమె వయసు కూతురో కొడుకో ఉండేవారు. కాంచన్ని చూసినప్పుడల్లా తనలోనూ అదే భావం కలుగుతుంటుంది. ఆమెలోనే తను తన బిడ్డను చూసుకుంటుంది. నిన్ననే కాంచన్ స్టడీ టూర్కి వెళ్ళింది. ఉండి ఉంటే ఇల్లంతా హడావుడిగా ఉండేది. అక్కయ్య వచ్చేస్తున్నావా? మళ్ళీ పిలుపు వచ్చింది. వచ్చేస్తున్న మీత వాష్ బేసిన్లో గబగబా చేతులు కడిగి డైనింగ్ టేబుల్ వద్దకు చేరుకుంది గార్గి. గార్గికి మధ్యాహ్నం పడుకునే అలవాట్లేదు. ఓ మ్యాగజైను తీసుకుని మంచం మీద ఒరిగి కూర్చుంది. అందులోంచి నిన్ననే అందిన నా మేనకోడలు రాసిన ఉత్తరం కింద పడింది. నిన్నటి నుంచి ఆమె ఆ ఉత్తరాన్ని కనీసం నాలుగైదు సార్లు చదివి ఉంటుంది. ఇప్పుడు కూడా మళ్ళీ చదవసాగింది.
నీమా రాసింది. అత్తయ్య, నీ పేరు ప్రఖ్యాతలు దేశం నలుమూలలా వ్యాపించాయి. ఎంతో కీర్తి పొందావు. అయినా కూడా ఈ మేనకోడలికి నువ్వు అదే అత్తయ్యగా కనిపిస్తున్నావు. నువ్వు తిరిగి మాతో గడిపితే బాగుండనిపిస్తుంది. నీతో ఎన్నో కబుర్లు చెప్పాలని, నువ్వు చెబితే వినాలని ఉంది. నువ్వు ఒకసారి మా ఇంటికి రా అత్తయ్య. మా అమ్మ కూడా నా దగ్గరికి వచ్చింది. వదిన కూడా అదే విషయం ఉత్తరంలో రాసింది. నేను కూడా నీమా దగ్గరికి వచ్చాను, నువ్వు కూడా వస్తే బాగుంటుంది. వారు అనేకసార్లు గార్గిని ఆహ్వానిస్తూనే ఉంటారు. కానీ ఎక్కడా ఒక రోజు కంటే ఎక్కువ ఉండడానికి ఆమె ఇష్టపడదు. అయితే ఈ మధ్య ఆమె పద్ధతిలో మార్పు వచ్చింది. అమెరికా నుండి తిరిగి వచ్చాక వచ్చిన మార్పు అది. గార్గి మళ్ళీ ఆలోచనలో మునిగిపోయింది. అన్ని బంధాలకి తను దూరంగా ఉండాలనుకుంది. కానీ కొన్ని బంధాలు క్రమంగా పెనవేసుకుంటున్నాయి చెట్టు వేళ్ళలా. బంధాలు ఎంతలా పెనవేసుకుపోతాయి అన్నది ఆ వేళ్లకే అంతుపట్టదు. మనోవిజ్ఞాన శాస్త్రాలు ఎన్నో చదివింది తను. ఎందరి మనస్తత్వాలనో పరిశోధించింది. అయినా తన వాళ్ళనే ఒక విధంగా నిర్లక్ష్యం చేసింది. ఆ బంధాలు, బంధువులు ఆమెను మరవడం లేదు, వదలడం లేదు. కొన్ని బంధాలైతే ఎంత కాదనుకున్నా విడిపోవు. నిజమే, తన అన్న కూతుళ్ళు నీమా, రీమా తనను ఎంతగానో అభిమానిస్తారు, గౌరవిస్తారు. తల్లి చనిపోయాక వదినే తనకు అండగా నిలిచింది. తన కూతుళ్ళ కంటే ఎక్కువ ఆదరించింది. తనతో పాటు అన్నదమ్ములు, చెల్లెళ్ళు ఉన్నారు. తను పెళ్లి చేసుకోనని అనేసరికి తోడబుట్టిన వాళ్ళంతా మండిపడ్డారు. అందరికీ దూరంగా ఒంటరిగా ఉంటానని ప్రకటించింది తను. నీ పేరు కూడా తలవబోమని బెదిరించారు వాళ్ళు. వాళ్ళంతా తన కోసం ఎంతగానో పాటుపడ్డారు, సహకరించారు. వదిన అయితే మరీ ఎక్కువ. ఆవిడ నిజంగా చాలా గ్రేట్. చదివింది కేవలం పదో తరగతి వరకే. అయినా తనని బాగా అర్థం చేసుకుంది ఆవిడే. ఎదుటి మనిషి భావాల్ని అర్థం చేసుకోవడానికి గొప్ప చదువులు అవసరం లేదు. వదినే తన కోసం అదే వీధిలో ఒక ఇల్లు అద్దెకు చూసిపెట్టింది. వంట, మిగతా పనులు చేయడానికి పని మనిషిని ఏర్పాటు చేసింది. ఎలాంటి ఇబ్బంది కలగకుండా కనిపెట్టుకుని ఉండేది. గొప్ప మానసిక శాస్త్రవేత్త కావాలన్న ఆకాంక్షతో నిజానికి తనే ఏకాకి అయ్యింది. కీర్తి ఆర్జిస్తూ ఉన్నత శిఖరాలు అధిరోహించింది తను. పెళ్లి, సంసారం అనే మాయాజాలంలో కూరుకుపోకుండా తన ధ్యేయం నెరవేర్చుకుంది. గౌరవ మర్యాదలు, ఎన్నో సత్కారాలు పొందగలిగానని ఇన్నాళ్ళు మురిసిపోయింది తను. కానీ ఇప్పుడు ఇప్పుడు ఆ పూర్తి విజయం వెనక ఆ వదిన అపార ప్రేమ, తోడ్పాటు కనిపిస్తుంది. విజయానికి ఆవిడే పునాదిగా తోస్తుంది. తను అధిరోహించిన శిఖరాల కంటే వదిన అందించిన ఆప్యాయతే హిమాలయం అంత ఎత్తుగా అగుపిస్తుంది. ఆత్మీయత, అనుబంధాలే నిజమైన ప్రేమకు గుర్తా? తన నానమ్మ ఎప్పుడూ అంటుండేది, పక్షి ఆకాశంలో ఎంత ఎత్తుకు ఎగిరినా భూమి మీద గూడు గట్టిగా ఉండాలి అని. ఎప్పటికైనా ఆ పక్షి గూటికి తిరిగి చేరుకోవాల్సిందే కదా అని అనేది. ఎందుకో ఇవాళ తనకు నానమ్మ మాటలు సత్యాల్లా అనిపిస్తున్నాయి.
ఇవాల్టి వరకు తను ప్రేమగూడు కట్టనే లేదు. ఎంతసేపు ఉన్నత శిఖరాలు చేరుకునే ప్రయత్నమే కొనసాగించింది. వెనక్కి తిరిగి చూడనే లేదు. కానీ నీమా ఉత్తరం తన అంతరంగాన్ని కదిలించి వేస్తుంది. వదిన అనురాగం ఇవాళ తనకు పదే పదే గుర్తుకొస్తుంది. అక్కయ్య, మీ ఫ్రెండు సీమాగారు వచ్చారు, లోపలికి పంపనా? మిగతా గొంతు విని గార్గి తేరుకుంది. తడబడుతూనే అంది, పంపించు. పంపించడం ఏమిటి, వచ్చేశాను కూడా. నీ అనుమతి వచ్చేదాకా ఆగుతాననుకున్నావా ఏమిటి? రావే తల్లి రా, నిన్నెవరు ఆపుతారే సీమా. గార్గి, ముందు నీకు హృదయపూర్వక అభినందనలు. తర్వాత మాటల్లో పడి చెప్పడం మర్చిపోతానేమో. Hearty congratulations. అలా ఎప్పుడూ నువ్వు విజయం సాధిస్తూనే ఉండు. Thank you very much. కానీ ఇంత గట్టిగా అదిమి పట్టావేమిటి చెయ్యిని? ఇక వదిలేయి, నేను భరించలేను. అయితే నువ్వు ముసల్దాని అయిపోయినట్టే లెక్క. నీకు గుర్తుందా, మనమిద్దరం పందెం కాసి మరీ చెయ్యి చెయ్యి బిగించేవాళ్ళం. ఇప్పుడు కేవలం షేక్ హ్యాండ్కే తల్లడిల్లిపోతున్నావు. సరే వదిలేస్తాను, కానీ ఇప్పుడు చెప్పు, ఎలా ఉన్నావు నువ్వు? అమెరికా పర్యటన ఎలా సాగింది? ఏది, ఎక్కడ పెట్టావు ఆ బంగారు పతకం? ఏకధాటిగా ప్రశ్నల వర్షం కురిపించే అలవాటు ఇంకా పోలేదా నీకు? అటు చూడు, మిగతా మెమంటోల ముందు అమర్చాను. బంగారు పతకాలు, రజత పతకాలు, కాంస్య పతకాలు అన్నీ వరుసగా క్రమ పద్ధతిలో అమర్చాను. నాకు తెలుసు వీటిని చూడ్డానికి నువ్వు తప్పక వస్తావని. వారెవ్వా గార్గి, గ్రేట్ అనే పదం కూడా నీకు తక్కువే. మేధావులను కూడా నువ్వు ఓవర్టేక్ చేసి ముందుకు దూసుకెళ్ళిపోయావు. దేశ ఖ్యాతిని పెంచావు. ప్రథమ శ్రేణి శాస్త్రవేత్త స్థాయిని చేరుకున్నావు. అంతటా నీ పేరు మారుమోగిపోతుంది. ఏ పత్రిక తిరిగేసినా నీ ప్రస్తావనే, నీ ఫోటోలే. మరి ఈ సత్కారం పొందుతున్నప్పుడు నీకెలా అనిపించింది? ఈ సత్కారం నాకు ఇదేమీ కాదుగా. అయినా కూడా వేదిక మీదకి వెళ్తున్నప్పుడు కాస్త తడబడ్డా. ఎందుకు? సభలో చప్పట్లు మోగాయి, కానీ నా అనేవాళ్ళు కానీ నా ఆప్తులు కానీ అక్కడెవరూ లేరు. మిగతా శాస్త్రవేత్తలంతా తమ వారితో కలిసి వచ్చారు అక్కడికి. రావచ్చు, కానీ నువ్వు కావాలనేగా ఒంటరితనాన్ని ఎంచుకున్నావు. ఇప్పుడు ఇవన్నీ అనుకుని ప్రయోజనం లేదు. అనుబంధాల విషయంలో మన ఇద్దరి భావనలు ఎన్నటికీ కలవవు. వాటి ప్రస్తావన వదిలేయి. మరి ఇక మీదట ఏం చేయబోతున్నావు? ఏమీ లేదు. ఎందుకు? ఇక చాలా అనిపిస్తుంది. ఇంత త్వరగానా? మన చుట్టూ ఉన్న బంధాల్ని వదులుకొని ఎక్కడో మనస్తత్వ అన్వేషణలో తలమునకలైపోయావు. అందులో విజయం సాధించావు కూడా. అంతటితో నీ బాధ్యత తీరిపోలేదు, అది ఇంకా పెరిగింది. ఇప్పుడు నువ్వు నీ పరిశోధన ఆపలేవు.
లేదు సీమ, ఈ ప్రయోగాల్లో నేనొక్కదాన్నే లేను. ఇప్పుడు ఈ రంగంలో ఎంతోమంది కొత్తవారు ప్రవేశించారు. వాళ్ళకి మార్గదర్శిగా ఉండటంలోనూ నా బాధ్యత కొనసాగుతుంది. నీకు తెలుసుగా, మిగతా కూడా నా రంగంలోకే ప్రవేశించింది. మనసు అంశం మీద పీహెచ్డీ చేయాలనుకుంటుంది. అప్పుడే నాకు అనిపించింది, ఇక నేను ఆగిపోయి కొత్త పరిశీలకుల్ని ప్రోత్సహించాలని. గార్గి, ఇది నిజంగా నీ మనసులోని నిర్ణయమేనా? ఒకవేళ అదే నిజమైతే నీ ముఖం మీద సంతోషం ఎందుకు కనిపించడం లేదు? సంతోషమైతే ఉంది, దాంతోపాటే మనసుకు ఒక బాధ కూడా ఉంది. మీ మిగతా అంత వయసులో ఉన్నప్పటి నా రూపం ఇవాళ నాకు మిగతాలో కనిపిస్తుంది. అయితే అప్పుడు నా ఆలోచనల్ని వ్యక్తం చేయడంలో ఎంతో ఇబ్బంది ఉండేది. ఇప్పుడు అదే ఆలోచనల్ని మిగతా నిర్భయంగా వ్యక్తం చేయగలదు. పెళ్ళి, సంసారం, బంధాలు కొనసాగిస్తూ కూడా తను ఆ పరిశోధనలో బాగా నిమగ్నం కాగలదు. ఇందులో బాధపడే విషయం ఏముంది? అప్పుడు నువ్వు ఎవరి సమ్మతి కోసం ఆగకుండానే పనిలో లీనమయ్యావు కాబట్టి ఇప్పుడు ఈ గమ్యం చేరుకోగలిగావు. నిజం చెప్పనా సీమ, మొదట్లో నాకు కూడా అలాగే అనిపించేది. కానీ ఇప్పుడు అలా అనిపించడం లేదు. నువ్వు అనుభవించిన వైవాహిక జీవితమే సత్యం, అదే పరిపక్వ జీవితం. ఇప్పుడు నువ్వు అన్ని రకాల బంధాలని కొనసాగిస్తున్నావు, నీ బాధ్యతలను కూడా నెరవేరుస్తున్నావు. వాటితో పాటు రచన వ్యాసంగం సాగుతుంది. నువ్వు కూడా గొప్ప రచయిత్రిగా సన్మానాలు పొందావు. నీ స్థాయిలో నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా నీ కాలు మాత్రం భూమి మీద నిలకడగా నిలిచే ఉంది. అవును, అయితే ఆ అవకాశాల్ని నువ్వే నీ చేతులారా దూరం చేసుకున్నావు. నువ్వు కేవలం నీ లక్ష్యం వెనుకే పరుగులు పెట్టావు, అవునా? అవును, నేను నాలోని ఆడతనానికి న్యాయం చేయలేదు. ప్రకృతి సిద్ధంగా లభించే మాతృత్వాన్ని నేను పొందలేదు. జీవితంలో విజయం సాధించాను, కానీ అది సగమే. అది సగం విజయమే. సంపూర్ణ స్త్రీని కాలేకపోయాను. అలా ఎందుకు ఆలోచిస్తావు? మిగతా కాంచన్ నీ కూతుళ్ళు కారా? జీవితం దారపోసి నువ్వు చేసిన ప్రయోగాలు, పరిశోధనలు ఎందరి జీవితాల్ని ప్రభావితం చేయలేదు? అనాథల్ని చేరదీసి వాళ్ళని కూడా నీ అడుగుజాడల్లో నడుపుతూ ప్రయోజకుల్ని చేశావు. నీ కడుపున పుట్టకపోయినా కన్న బిడ్డల్లాగానే వాళ్ళని పెంచావు. అదే కదా నా బాధ. నీమా తన ఉత్తరం ద్వారా అదే అనుభూతిని వ్యక్తం చేసింది. కానీ అంతకు ముందు నుంచే నేను అసంపూర్ణనని ఫీల్ అవుతున్నాను. అమెరికాలో ఏదో జరిగినట్టుంది. నిజమే, ఒక దృశ్యం నన్ను కలతపెట్టింది. మిసెస్ మార్దా తన మనవణ్ణి తీసుకుని సెమినార్కి వచ్చింది. ఆమెను చూడగానే నా అంతరంగంలో తుఫాన్ చెలరేగింది. నా మనసు పొరల్లో ఒక అర ఖాళీగా ఉన్నట్టు అనుభూతి కలిగింది. ఈరోజు నేను ఒంటరిగా ఉండి ఖ్యాతి పొందాను. తను దాంపత్య జీవితం కొనసాగిస్తూ కూడా నాతో సమాన ఖ్యాతి పొందింది కదా అనిపించింది. అప్పుడే నా అనేవారు లేని లోటు నాకు తెలిసొచ్చింది. నేను ఇన్నాళ్ళు పడ్డ శ్రమ, సంపాదన, కీర్తి ఎవరి కోసం, వీటిని ఏం చేసుకోను అనిపించింది. అదే వెలితితో ఇండియాకు తిరిగి వచ్చాను. మరి ఏమిటి?
మరి ఇక్కడికి వచ్చాక తెలిసింది మీతా నా జీవితం పట్ల పూర్తిగా ప్రభావితురాలయ్యిందని, నన్ను ఆదర్శంగా తీసుకొని నా అడుగుజాడల్లో నడవదలిచిందని తెలిసి నా గుండె గువేలుమంది. నేను లోగడ గార్గినే అయ్యుంటే ఆమె నిర్ణయాన్ని ప్రశంసించేదాన్ని, స్వాగతించేదాన్ని. ఇప్పుడు నేను మరో పిచ్చి గార్గిని తయారు కానివ్వను. సీమ, నీమా ఉత్తరంతో నాకు జ్ఞానోదయమయ్యింది. ఆడది ఎన్ని ఉన్నత శిఖరాలను చేరినా ఆడతనంలోని మాతృత్వపు మాధుర్యాన్ని చవిచూడనిదే ఆ జీవితం అసంపూర్ణం, అస్తవ్యస్తం. అందుకే సీమ, మిగతాని అసంపూర్ణ మహిళగా కానివ్వను. భూమి మీదే స్థిరంగా నిలవగలిగి ఇక ఉన్నత శిఖరాలకు చేరుకునేలా ఎదగడం నేర్పుతాను. కేవలం ఆకాశంలో విహరించే పిచ్చిమాలోకాన్ని కానివ్వను అంది గార్గి ఆర్ద్రతతో. గుడ్, ఇప్పటికైనా ఆడతనంలోని కమ్మదనం గ్రహించావు అంటూ అభినందించి వెళ్ళిపోయింది సీమ. గార్గి వెంటనే సరికొత్త ఉత్సాహంతో నీమాకి ఒక ఉత్తరం రాయసాగింది. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.